నా పేరు ప్రకాష్, మా భార్య పేరు భాగ్యలక్ష్మి. మాకు 10 సంవత్సరాల కింద మా భార్యకు రొమ్ములో కంతి ఇది వచ్చింది. ఆ తర్వాత మేము అపోలో హాస్పిటల్ విజయానందరెడ్డి గారి దగ్గరికి పోయి చూయించుకొని, టెస్టులు చేయించుకొని మందులు వాడినాము. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మందులు ఆపేయమని చెప్పారు. మాకు ఆరోగ్యం మంచిగా ఉన్నది. ఆయన దయ వల్ల ఇప్పుడు మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా కానీ ప్రాబ్లం వస్తే, చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా కంటి కానీ ఏది కానీ రొమ్ములో వెంటనే అపోలో హాస్పిటల్కి పోయి మీరు చూయించుకొని సరి అయిన మందులు వాడితే మీకు తప్పకుండా నయమవుతుంది.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. నాకు బ్రెస్ట్ క్యాన్సర్ నెల లోపలనే తెలుసుకున్నాను నేను. అయితే ఇంక విజయానంద రెడ్డి దగ్గరకు వచ్చానండి. అపోలో హాస్పిటల్ విజయానంద రెడ్డి దగ్గర వచ్చాను. చాలా బాగా చేశారండి ట్రీట్మెంట్. నాకు ఆపరేషన్ అయ్యి కూడా 10 ఇయర్స్ అవుతున్నది. అప్పటి నుంచి కూడా నాకు ఏ ప్రాబ్లం లేదండి. మందులు అయితే రెగ్యులర్గా వాడుతున్నా, ఒక్క పూట కూడా బంద్ చేయకుండా మంచిగా వాడుతున్నా, మంచిగా సక్సెస్ అయిందండి. సార్ ఇప్పుడు 10 ఇయర్స్ అయింది కదా, ఇంకా మందులు మానేయాలని చెప్పారు. చాలా హ్యాపీగా ఉన్నానండి నేను.